Hi friends, welcome to my channel. And ఈరోజు mysore pappu tomato ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను. అండ్ మీకు ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక గంజు పెట్టుకోండి. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోండి. ఇలా ముందుగా పచ్చిమిర్చి వేస్తున్నాను, కరివేపాకు కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ ఇలా సన్నగా తరిగి ఇలా చేతితో తురిమి వేసుకోవాలి. సో ఇదంతా ఒకసారి మనము గరిటెతో కలిపి మూత పెట్టేసుకుందాం లైట్ బ్రౌన్ వచ్చే వరకు. ఓకే, వచ్చేసాయి కదా ఇలా లైట్గా. ఇప్పుడు దీంట్లోనే పప్పు వేసేసుకోండి. మీరు ఎంత తీసుకున్నారో ఆ క్వాంటిటీని బట్టి తీసుకోండి. సో ఇలా అంతా కూడా కంప్లీట్గా పప్పు వేసేయాలి. ఇప్పుడు ఏంటంటే మనం టమాటా ముక్కల్ని తీసుకున్నాం కదా, టమాటా ముక్కల్ని సన్నగా తరిగి ఇందులో వేసేయాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు, ఇందులోనే చిల్లీ పౌడర్ని వేసుకోవాలి. నేను చూపించిన క్వాంటిటీ కొద్దిగా ఎక్కువ వేసుకోండి, స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుంది. సాల్ట్ని కూడా ఇందులో వేసుకోవాలి. పప్పు ఉడికేంత వరకు కొద్దిగా ధనియాల పొడి యాడ్ చేయండి. వేరే మసాలాలు అట్లా యాడ్ చేయకూడదు, ఓన్లీ ధనియాల పొడి నేను తీసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వాటర్ పోయకుండా కుక్ చేయండి, పప్పు అంతా ఏగేలాగా. ఇలా పప్పు ఇలా వచ్చిన తర్వాత దీంట్లో ఎక్కువగా అయితే వాటర్ వేయద్దు, ఒక చిన్న గ్లాస్ వాటర్ని తీసుకోవాలి. ఎక్కువగా వేయడం వల్ల పప్పు టేస్ట్ లేకుండా పోతుంది. సో నేను చిన్న గ్లాస్ వాటర్ని తీసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇలా అంతా కలిపేసుకున్నాం కదా, ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక మరో ఫైవ్ మినిట్స్ దాకా కుక్ చేసుకొని ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేస్తే మనకు ఎంతో టేస్టీ అయిన mysore pappu mysore pappu tomato ready అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది ఉంటుంది. రోటికి ఈవెన్ వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది.